గురుగారు, మనకిప్పుడు ఐశ్వర్యం కలగాలి అని అంటే మన ఇంటి లోపల ఏమేం వస్తువులు ఎక్కడ పెట్టుకుంటే మంచిది?
ఈ ఏమేం వస్తువులు ఎక్కడెక్కడ పెట్టుకోవాలన్నది నాకు ఎరికలోకి వచ్చి పంతొమ్మిది వందల డెబ్భై నుంచే ప్రారంభమైందమ్మా.
అవునా? అంతకుముందు లేదా గురుగారు?
అంతకుముందు ఉండేవి కానీ ఇలా ఇంత రోడ్డు మీదకి తీసుకురాలేదు. ఇది
<laughs>
ఉండకూడని వస్తువులు చెప్పేవారు, ఉండి తీరాలని ఎక్కడ చెప్పాల.
అవునా?
ఉండకూడని అంటే చిక్కుముళ్ళు పడి ఉంటాయి నేల మీద, తీయరు, మరి అన్యాయం అది. గుడ్డలు చిరిగిపోయినాయి, ఉంచండి, దేనికైనా ఉపయోగిస్తాయి. ఇలాంటివి ఉండేవి కొన్ని. అలాగే రకాల నాయకాలు. అలాగే వేరే మొగలి చెట్లు ఇంట్లో పెంచుకుంటారు, అంటే పెంచుకోగలరా ఇంట్లో మొగలి చెట్లు? ఇలాగే ఉంటాయి. ఇది చైనా నుంచి, జపాన్ నుంచి, ఒక పక్కన ఇటలీ నుంచి దిగుమతి అయ్యాయి. అక్కడ ఏమైందంటే కొన్ని రకాల వస్తువులు తేలిగ్గా దొరకవు, వాళ్ళకి అనుకోకుండా దొరికితే అక్కడి నుంచి వాళ్ళకి సంపదలు వస్తుండేవి.
ఓకే.
అంచేత వాళ్ళ గ్రంథాల్లోంచి తీసుకున్నారు. ఉదాహరణ కావాలా, లాఫింగ్ బుద్ధ పెట్టుకుంటే లాఫింగ్ బుద్ధానా ఎవరండి అయినా తెలుసా?
<laughs>
బుద్ధుడిని విగ్రహారాధన కాదన్నాడు కదా బుద్ధుడు, మరి ఈయన విగ్రహంలో పెడతారా మీరు?
అవును. <chuckles>
లాఫింగ్ బుద్ధ ఎవరో తెలుసా అమ్మా? కుబేరుడి విగ్రహం, కుబేరుడి షేప్ అది.
అవును.
అది చెప్తే వెంట ఎవడు ఆ పేరు చెప్తే వస్తాడు ఒక్కొక్కడు. నెమలీక గొప్పతనం ఎదురే అంటే వెండో అక్కడెక్కడో ఇచ్చాను, నీ పెట్టుకోండి.
<chuckles>
ఎప్పుడు మన బతుకులు ఎప్పుడు కూడా ఇతర దేశాలు చెప్తే మీద పడిపోవడమే. అలాగే పేర్లు మీద అక్షరాలు మార్చేస్తుంటారు. నా పేరు రాఘవన్ అనుకోండి, ఆయన చెప్పాడు పాప నాకు ఆర్ఏఏఏఏఏ జిహెచ్ఐఐఐ బిఐఎన్ రాసుకోమన్నాడు ఆయన.
<laughs>
చచ్చిపోతాను నా చీనే పెట్టి.
<laughs>
ఇలాంటివన్నీ కూడా వేరే కారణాలతో. ఇంతకీ చెప్పొచ్చేది ఆ వస్తువులు ఏమిటి అన్నవి మన పెద్దవాళ్ళు చెప్పారు. చాలా ఇలా పెట్టుకోండి అని చెప్పాలి, గౌరవించండి అన్నారు వాళ్ళు. మొదటిది వీణ, వేణు, మృదంగములు. ఈ మూడు ప్రతిమలు ఏ ఒక ప్రతిమైనా కానీ ఇంటిలో ఉంచండి, పూజా మందిరంలో పెట్టుకోండి,
ఓకే.
లేదు బయటకు షోకే పెట్టుకోవచ్చు. వీణ, వేణు, మృదంగం.
మృదంగం.
అలాగే ఇంటి లోపల తప్పనిసరిగా తులసి చెట్టు పెంచుకోండి.
అలాగే ఏదో ఒక పూల వృక్షం, పూల మొక్క సంవత్సరమంతా పూలు పూచేది ఉంటాయి కొన్ని, అలాంటివి మల్లెలు ఇలాంటివి పెట్టుకోండి.
అవును.
అప్పుడు ఏమవుతుందంటే ఇంటిలో ఎన్ని వందల గొడవలైనా కానీ క్షణకాలంలో తేలిపోతాయి ఇవి.
హ్మ్. ఓకే.
వీణావేణు మృదంగములు మూడు లక్ష్మీ స్వరూపములు.
హ్మ్.
ఒకసారి వాగ్దేవతకి కోపం వచ్చి యజ్ఞంలో లేకుండా పారిపోయి మూడు రాత్రులు చెట్లలో దాక్కుంది.
హ్మ్. హ్మ్.
తిరిగి వచ్చారు. అప్పుడు అమ్మవారు అడిగింది, వెదురు చెట్టు నుంచి వచ్చిన వేణువు, పనస చెట్టు నుంచి వచ్చిన వీణ, గోవు యొక్క చర్మము నుంచి వచ్చిన మృదంగము, శ్రీయావాయే తద్వై రూపం వీణ. తప్పనిసరిగా దేవతారాధనలో అశ్వమేధయాగాలలో ఈ మూడిటి ప్రయోగించి తీరాలి మీరు.
హ్మ్.
లక్ష్మీ స్వరూపాలవి. ఇలాగా అలా అన్ని అన్ని అవన్నీ అంతే. ఇది అంచేత వీటిని పెట్టుకోండి, ఖచ్చితంగా పని అవుతుంది. అంతేకాదు మనకి కొన్నిటి చూస్తే తక్కువ చూపు వాటికి పసుపు కుంకుమ పెట్టుకున్న నష్టం ఏంటండి?
హ్మ్.
ప్రతిసారి పసుపు అనగానే బయటికి వెళ్ళి తెచ్చుకోవడమే,
హ్మ్.
ఇంట్లో వరకలో తెచ్చి పెట్టుకోకూడదా? అలాగే కుంకుడుకాయలు ఎంతమంది వాడుతున్నాం ఇంట్లో? మనకి మంచిది, అది ఉండాలి. ఇది అంచేత శుభ శుభకరమైన ద్రవ్యాలు ఏ ఉంటాయో వాటిని ఎప్పుడూ కూడా మన ఇంటి లోపల ఉంచుకోవాలి. ముందు గది లోపల వినాయకుణ్ణి కానీ, హనుమంతుడి చిత్రం కానీ, రామ పట్టాభిషేకం కానీ, పార్వతి శివుడు వినాయకుడు ఎంత అది కానీ పెట్టుకుంటే ఇప్పుడు క్షేమం కలుగుతుంది.
హ్మ్.
అది.
ఓకే గురువుగారు.